రాజకీయ విశ్లేషకులు. వారు స్టూడియోలో సిద్ధంగా ఉన్నారు. ముందుగా రఫీ గారు నమస్తే.
నమస్తే సార్.
లోకేష్ ప్రకటించినటువంటి ప్రకటన, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి రిప్లై, మండలిలో బొత్స సత్యనారాయణ కూడా కాస్త డిఫరెంట్గా స్పందించినటువంటి పరిస్థితి ఉంది. అసలు అభివృద్ధి అంటే మేము చేశాం, స్కూళ్ల విషయంలో కావచ్చు, లేకపోతే ఉద్యోగ నియామకాల విషయంలో కావచ్చు, అన్నింటిలో మేమే చేశామనేటువంటి మాట ఇచ్చినటువంటి దాన్ని కూటమి ప్రభుత్వం ప్రకటించినటువంటి దానికి హర్షం వ్యక్తం చేయకుండా ఏమిటి మాటలని టీడీపీ కూడా తిరిగి ప్రశ్నించినటువంటి పరిస్థితి ఉంది. ఎలా చూడాలి వీటిని?
నమస్కారం అండి మీకు, అలాగే ప్యానెల్లో ఉన్నటువంటి మిత్రులందరికీ కూడా శుభోదయం. ఏమండి, వైసీపీ ప్రభుత్వం ఐదు సంవత్సరాలు అధికారంలో ఉంది. వాళ్ళ అభివృద్ధి బాగా చేస్తే వాళ్ళు ఎందుకు ఓడిస్తారు? నూట యాభై సీట్ల నుంచి పదకొండు సీట్లు ఎందుకు పరిమితం చేస్తారా అని. మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఎనిమిది నెలల్లో మేము వేసిన రోడ్లు కనిపించట్లేదా అని అడుగుతున్నాను బొత్స సత్యనారాయణ. నాడు నేడు అని చెప్పి స్కూళ్ళని పడగొట్టేసి సగం సగం కట్టి బిల్లులు చెల్లించకుండా వదిలేశారు. దాదాపు పదమూడు లక్షల మంది పిల్లలు డ్రాప్అవుట్ అయిపోయారు. స్కూళ్ళ విలీనం పేరు మీద విద్యా వ్యవస్థని సర్వనాశనం చేశారు. ఒకేసారి ఆంగ్ల మాధ్యమాన్ని ప్రవేశపెట్టి నాలుగో తరగతి చదువుతున్నటువంటి విద్యార్థి ఒకేసారి ఐదో తరగతిలో ఇంగ్లీష్ మీడియంలో చదవడం అనేది సాధ్యం కాదని భయపడిపోయారు. టీచర్లు కూడా ఆంగ్లంలో చెప్పేటువంటి నైపుణ్యం లేదు. వాళ్ళు ఆంగ్లంలో చెప్పడానికి డిఎస్సి పాస్ కాల, డిఎస్సి నిర్వహించలేదు. ఆయన అనుకున్నదే తడవుగా చేశాడు. మొత్తం విద్యార్థులందరూ కూడా డ్రాప్ అవుట్ అయిపోయి అటు తెలుగుకి దూరం అయ్యి ఇటు ఇంగ్లీష్కి దూరం అయ్యి సర్వనాశనం అయిపోయింది ఐదు సంవత్సరాల్లో వైసీపీ పాలన. అది ప్రజలు గమనించారు. టీచర్లకి బోధన వదిలేసి వాళ్ళకి లెటర్లు ఫోటోలు తీయటాలు, ఇతర ఫోటోలు తీసే కార్యక్రమాలు పెట్టాడు. చదువు అనేది పోయింది, చంకనాకి పోయింది చదువు అనేది. టెన్త్ క్లాస్ రిజల్ట్స్ చూసాం కదా మూడు సంవత్సరాల నుంచి, ఇంటర్మీడియట్ రిజల్ట్స్ చూసాం కదా మూడు సంవత్సరాల నుంచి. ఎంత దారుణంగా విద్యా వ్యవస్థ పడిపోయిందో చూసాం కదా. అందరికీ అమ్మఒడి ఇస్తా అని చెప్పి ఒకళ్ళకి ఇచ్చి ఒక సంవత్సరం ఎక్కొట్టేశాడు. అసలు ఒక సంవత్సరం అమ్మఒడి ఇవ్వాల. దాంట్లో అమ్మఒడిలో స్కూల్ పిల్లలు లేనటువంటి వైసీపీ కార్యకర్తల భార్యల పేర్లు కూడా అమ్మఒడిలో చేర్చి సంవత్సరానికి పదమూడు వేల రూపాయలు వాళ్ళకి అప్పచెప్పాడు. ప్రతి దాంట్లో ఇప్పుడు ఫైబర్ నెట్లో ఏ రకంగా ఉద్యోగాలు పెట్టారో అమ్మఒడిలో కూడా ఆ రకంగా దోపిడీ జరిగింది. అవన్నీ కూడా బయటకు వచ్చింది కదా. కాబట్టి ఇంకా వాళ్ళ హయాంలో అభివృద్ధి గురించి చర్చ ఎందుకు? ఇంకా ప్రజలే చర్చించారు కదా.
ప్రజలే చర్చించి వాళ్ళని దూరం పెట్టేశారు.
టీడీపీ హయాంలో ఒక్కో విద్యార్థికి ఇస్తా టీడీపీ హయాంలో ఒక్కొక్క విద్యార్థికి ఇస్తానన్నటువంటి డబ్బులకు సంబంధించి ఇప్పటివరకు ఊసే లేదు కదా అని మరో ప్రశ్న వేస్తోంది వైసీపీ. దానికి ఏం చెప్తుంది కూటమి సర్కార్?
జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత సంవత్సరం తర్వాత అమ్మఒడి రెండు వేల ఇరవై జనవరిలో ఇంప్లిమెంటేషన్ చేశాడు. మేము మొన్న బడ్జెట్లో పెట్టాం కదా, బడ్జెట్లో మేలో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి తల్లికి వందనం పేరు మీద పదిహేను వేల రూపాయలు ఇస్తామని ప్రకటించాం కదా అసెంబ్లీలోనే.
అంటే అంటే వచ్చే విద్యా సంవత్సరం నుంచే తప్ప ఈ విద్యా సంవత్సరం లేనట్టే అనమాట.
మరి మా మా ప్రభుత్వం వచ్చినప్పటికీ ఖజానా ఖాళీ ఉంది, ఎక్కడి నుండి తీసుకురావాలా? ఆయన ఆయన కలెక్టర్ కలెక్టర్ ఆఫీసులు తాకట్టు పెట్టాడు, పార్కులు తాకట్టు పెట్టాడు, తహసీల్దార్ ఆఫీసులు తాకట్టు పెట్టాడు, ఎంఆర్ఓ ఆఫీసులు తాకట్టు పెట్టాడు, అన్నీ తాకట్టు పెట్టి చివరికి మందు బాబులు సేవించేటువంటి మందు మీద కూడా ఇరవై వేల రూపాయలు ఇరవై సంవత్సరాలకి తాకట్టు పెట్టి తెచ్చాడు. ఒక అభివృద్ధి లేదు, ఒక ఫ్యాక్టరీ లేదు, ఒక ఉద్యోగం లేదు. మేము ఇచ్చినటువంటి రెండు వేల రూపాయలు నిరుద్యోగ పూర్తి ఏదైతే ఉందో రద్దు చేశాడు, దాన్ని కంటిన్యూ చేయాల. మేము వచ్చిన తర్వాత ఒక్కొక్కటి చేసుకుంటూ వస్తున్నాం కదా. నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తున్నాం, అరియర్స్తో పాటు ఏడు వేలు ఇచ్చాం, రెండు వందల పది అన్నా క్యాంటీన్లు పెట్టి పేదవాడి ఆకలి తీరుస్తున్నాం, అవి రెండు వందల రెండు వందల అరవైకి పెంచబోతా ఉన్నాం. రోడ్లు వేసాం, ఆరు లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు వచ్చినాయి. బీపీసీఎల్ తొంభై వేల కోట్ల రూపాయలతో స్థల సేకరణ జరుగుతూ ఉంది. రైల్వే జోన్ తీసుకొచ్చాం విశాఖపట్నంలో, కొత్త railway.
Y S R Congress party, yes Rafi గారు ఒక నిమిషం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్తుంది ఏంటి అని అంటే ఇవన్నీ కూడా ప్రకటనలకే పరిమితం అవుతాయి, మేము చేసినటువంటి మంచినంతా కూడా కప్పిపుచ్చి అంటే వేరే విధంగా చూపించేటువంటి ప్రయత్నం అయితే జరుగుతుంది అనేటువంటి మాట చెప్తున్నారు. ఒక చిన్న బ్రేక్ తీసుకుందాం. బ్రేక్ తర్వాత నేను మళ్ళీ తిరిగి మీతో.